Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కోమాన్ గారి సంకలనం నుండి జూన్ 1వ తారీఖు కొరకైన వాగ్దానం. అలసిన వానికి నెమ్మది కలుగచేయుడి, ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి. యెషయా గ్రంథము 28వ అధ్యాయం 11-12 వచనాలు. ఎందుకు ఆందోళన చెందుతావు? నువ్వు చింతించడం వలన ప్రయోజనం ఏమిటి? నువ్వు ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నావు. ఓడ కెప్టెన్ నీకు అధికారం ఇచ్చినా ఆ ఓడను నడిపే శక్తి నీకు లేదు. కనీసం తెరచాపను పైకెత్తలేవు. అయినా నువ్వు చింతిస్తూనే ఉన్నావు. ఓడ నడిపేవాడివి నువ్వు కాదు కదా. నెమ్మదిగా ఉండు, దేవుడే యజమాని. నీ చుట్టూ కనిపిస్తున్న అవాంతరాలు, అడ్డంకులు చూసి దేవుడు తన సింహాసనం మీద లేడని అనుకుంటున్నావా? ఎంత మాత్రం కాదు. ఆయన యుద్ధాశ్వాలు వాయు వేగంతో దౌడు తీస్తున్నాయి. పెనుగాలి తుఫానులా ఆయన రథం వస్తుంది. అయితే గుర్రాల కళ్ళేలు ఆయన చేతిలో ఉన్నాయి. తన ఇష్ట ప్రకారం వాటిని పరిగెత్తిస్తాడు. యెహోవాయే సైన్యములకు అధిపతి. నమ్మికయుంచి మనస్సును కుదుటపరచుకో, భయపడకు. ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. చెలరేగే పెనుగాలికి ఎదురై నిలిచింది దేవుడే. దేవుడే, నీవు కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. విర్రవీగే సైతాను దాడుల్ని తిప్పికొట్టేది దేవుడే. దేవుడే, నీవు కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. వీచే పిల్లగాలిలో కలిసి వీచేది దేవుని ప్రేమే, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో. అంగలార్చే వాళ్లను ఓదార్చేది దేవుని రాజ్యమే. దేవుని రాజ్యమే, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. నేను నిన్ను బతిమాలుతున్నాను, నిస్పృహకి తావివ్వకు. ఇది చాలా ప్రమాదకరమైన శోధన. శత్రు పన్నే కుటిలమైన పన్నాగం. దుఃఖం అనేది హృదయాన్ని కుంచించి ఎండిపోయేలా చేస్తుంది. ఆ పైన దానిపై ఎంత కృప వర్షించినా ఫలితం ఉండదు. దుఃఖం అనేది చిన్న విషయాలను కూడా పెద్దవి చేసి భయంకరమైన రంగుల్లో చూపెడుతుంది. నీకున్న తేలికపాటి భారం ఎక్కువ బరువుగా అనిపించేలా చేస్తుంది. నీ గురించి దేవుని పథకాలు, వాటి ఆచరణలో పెట్టడానికి ఆయన అనుసరించే మార్గాలు జ్ఞానంతో నిండినవి. హల్లెలూయా.